Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్తే అండి, welcome to Hit TV. ఈరోజు మనం తెలుసుకోబోయే సమస్య రుమటాయిడ్ ఆర్థరైటిస్. ఇది కీళ్ళకి సంబంధించిన సమస్య. శరీరంలో ఉన్న అన్ని జాయింట్స్ మీద దీని ప్రభావం ఉంటుంది. ఈ సమస్య ఏమిటంటే, మన శరీరంలో ఉన్న రక్షణ వ్యవస్థ మన శరీరాన్ని కాపాడడానికి బదులు తిరిగి మన శరీరం మీదే దుష్ప్రభావాన్ని చూపిస్తుంది. ఈ సమస్యలో మన శరీరంలో ఉన్న జాయింట్స్ చుట్టూ ఉన్న సినోవియం అనే లిక్విడ్ పైన దీని ప్రభావం చూపిస్తుంది. దానివల్ల ప్రతి జాయింట్ చుట్టూ ఇన్ఫ్లమేషన్ అంటే వాయడం, నొప్పి, అలాంటి లక్షణాలు మొదలవుతూ ఉంటాయి. అలాగే ప్రతి కొంచెం చేతులకి, కాళ్ళకి, అలాగే చేతి వేళ్ళకి, పాదాలకి ఉన్న జాయింట్స్, ప్రతి జాయింట్ దగ్గర ఈ సమస్య వల్ల ఉబ్బటం, నొప్పి అలాంటి సమస్యలు మొదలవుతాయి. దీనివల్ల ఏంటంటే క్రమంగా శరీరం బలహీనమవుతుంది. దీని యొక్క ముఖ్య లక్షణాలు కాళ్ళ నొప్పులు, చేతుల నొప్పులు, కాళ్ళు చేతులు విపరీతమైన బలహీనంగా ఉండడం, పొద్దున్నే లెగ్సిన తర్వాత కొంచెమైనా సరే శరీరం కదిలించలేకపోవడం, తర్వాత తలనొప్పి, జ్వరం ఇలాంటి లక్షణాలు ఉంటాయి. నిదానంగా బరువు తగ్గిపోవడం ఇలాంటి మొదలైన లక్షణాలు ఉంటాయి. దీనికి సంబంధించి మనం కొన్ని ముఖ్యమైన ఎక్సర్సైజ్ చూద్దాం. అంతకన్నా ముందు ఈ సమస్య వచ్చినప్పుడు విపరీతమైన ఆందోళన ఉంటుంది. బయట అసలు ఏం జరుగుతుందో అర్థం కాదు, అలాగే మన శరీరంలో ఏం జరుగుతుందో కూడా అర్థం కాదు. విపరీతమైన తలనొప్పి వస్తూ ఉంటుంది, జ్వరం వస్తూ ఉంటుంది, ఆకలి వేయదు, బరువు తగ్గిపోతూ ఉంటారు. రోజు రోజుకి శరీరం బలహీనమవుతూ ఉంటుంది. ముందు ఈ ఒత్తిడి నుంచి తగ్గాలి అంటే ముందుగా ఒక చిన్న ఎక్సర్సైజ్ చేద్దాం. అదేంటంటే శ్వాస మీద ధ్యాస పెట్టడం. దానికి ముందుగా మనం చేయాల్సింది చక్కగా కూర్చోవాలి, స్ట్రైట్గా కూర్చోవాలి. ఇలా స్ట్రైట్గా కూర్చోలేనప్పుడు వెనకాల గోడకి అనుకోనైనా కూర్చోవచ్చు, అలాగే కుర్చీలో వెనకాల స్ట్రైట్గా అనుకొని కూర్చోవచ్చు. ఇలా స్ట్రైట్గా కూర్చొని శ్వాస మీద ధ్యాస అన్నాం కదా, చక్కగా కళ్ళు మూసుకొని మనం శ్వాస తీసుకుంటూ ఉంటాం కదా, అది గమనిస్తూ ఉండాలి. ఇలా శ్వాస తీసుకుంటున్నప్పుడు గమనించాలి, మళ్ళీ అలాగే శ్వాస వదిలేస్తున్నప్పుడు గమనిస్తూ ఉండాలి. శ్వాస మీద ధ్యాస ఎలాగా 5 నుంచి 6 సార్లు వరకు చేయొచ్చు. శ్వాస తీసుకోవడం గమనించాలి, మళ్ళీ అలాగే శ్వాస వదిలేయటం కూడా గమనించాలి. మన శ్వాస తీసుకోవడం వదిలేయటం అనేది సాధారణంగా నడుస్తూ ఉంటుందండి, మనం ఎప్పుడూ పట్టించుకోము. ఈ శ్వాస మీద ధ్యాస చేసేటప్పుడు, ఈ ప్రాణాయామం చేసేటప్పుడు మనం చక్కగా కూర్చొని శ్వాస తీసుకుంటూ గమనిస్తూ ఉండాలి. మళ్ళీ శ్వాస వదిలేస్తూ గమనిస్తూ ఉండాలి. మొదట్లో ఫాస్ట్గా అవుతుంది, తర్వాత నిదానంగా మనం శ్వాస మీద ధ్యాస పెట్టే కొద్దీ నిదానంగా ప్రశాంతంగా అవుతుంది. ఇలా ఒక 5 సార్లు చేయాలి. ఫస్ట్ చూడండి, చక్కగా చేతులు రెండు ఇలాగ రిలాక్స్డ్గా పెట్టుకోవాలి. ఈజీగా శ్వాస తీసుకోవాలి, నిదానంగా నిదానంగా వదలాలి. రెండోసారి శ్వాస తీసుకుంటున్నాం, శ్వాస వదులుతున్నాం. శ్వాస తీసుకోవడం గమనించుకోవాలి, మళ్ళీ శ్వాస వదలటం గమనించుకోవాలి. ఇది చక్కగా ఒక 5 నుంచి 6 సార్లు వరకు చేయొచ్చండి. చక్కగా కూర్చొని ఇది చేసిన తర్వాత అప్పుడు మనం చేతి వేళ్ళకి సంబంధించిన ఎక్సర్సైజ్ చేద్దాం. ఇదేంటంటే మన చేతి వేళ్ళలో ఉన్న ప్రతి జాయింట్ యాక్టివేట్ అవుతుంది. ఇలా కూర్చొని ముందు ప్రతి వేలు ఇలాగా వంగేలాగా ఇలా ఇలా. ఇది కష్టంగా అనిపిస్తుంది, ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి బరువుగా అనిపిస్తుంది. నిదానంగా చేయాలి. నిదానంగా మీరు ఎంతవరకు ఇలా వంచగలిగితే అంతవరకు నిదానంగా ప్రతి వేలు చక్కగా వంచగలగాలి. ఇలా ఒక 5 సార్లు చేయాలి. ఇంకొకటి, ఇది చేసేటప్పుడు తల మెడ చక్కగా ఉంచాలండి. ఇలా ముందుకి వెనక్కి వాలకూడదు, వెనకాల గోడకి ఆనుకునైనా కూర్చోవాలి. ఇలా ఒక 5 సార్లు చేయాలి. ఇది మొదటి ఎక్సర్సైజ్. తర్వాత కుడి చేతిని ఇలా పట్టుకొని ఇలా వెనక్కి కొంచెం, ఎక్కువ అవసరం లేదు, కొంచెం ఇక్కడ మన మణికట్టు దగ్గర ఉన్న జాయింట్ యాక్టివేట్ అవటం కోసం కొంచెం ఇలా వెనక్కి, మళ్ళీ కొంచెం ఇలా కిందకి. ఇది శ్వాసతో చేస్తే ఇంకొంచెం తేలిగ్గా ఉంటుందండి. శ్వాస తీసుకుంటూ ఇలా వెనక్కి స్ట్రెచ్ చేయండి, శ్వాస వదిలేస్తూ కిందకి. ఇలా రెండు చేతులు, శ్వాస తీసుకుంటూ వెనక్కి, శ్వాస వదిలేస్తూ కిందకి.
ఇలా రెండు చేతులు ఒక 3 సార్లు 3 సార్లు నిదానంగా చేయాలి, ఫాస్ట్గా చేయకూడదు. నిదానంగా శ్వాసతో చేస్తే కనుక చాలా సులువుగా ఉంటుంది. ఇక్కడ ప్రతి జాయింట్ దగ్గర ఉన్న కండరాల మీద ఒత్తిడి తగ్గుతుంది, శ్వాసతోనే చేయాలి. తర్వాత చేతిని మన అరచేయి ఇలాగా భుజం మీద పెట్టాలి. మనం మోచేతిని, ఇది కుడి మోచేయ, ముందు ఈ చేతి సహాయంతో ఈ చేతిని ఇలా నిదానంగా తిప్పాలి. భుజాలు బరువుగా అనిపిస్తాయి. నిదానంగా, ఎంత నిదానంగా వీలైతే అంత నిదానంగా తిప్పాలి. ఇలా clock wise, anti clock wise 3 సార్లు. కుడి చేయి అయిపోయింది. ఇప్పుడు ఎడమ చేయ, ఇలా ఎడమ భుజం మీద చేయ వేసుకోవాలి. ఈ కుడి చేతి సహాయంతో దీన్ని నిదానంగా నిదానంగా 3 సార్లు. మీరు ఎంతవరకు భుజాన్ని ఇలా పైకి లేపగలిగితే అంతవరకు 3 సార్లు క్లాక్ వైజ్, మళ్ళీ 3 సార్లు యాంటీ క్లాక్ వైజ్. నిదానంగా చేతిని, మోచేతిని ఇలా పట్టుకొని సపోర్ట్ తీసుకుని చేయాలి ఖచ్చితంగా. ఇది ఒక ఎక్సర్సైజ్. తర్వాత ఇప్పుడు చేతి వేళ్ళు ఇలా భుజాల్ని పట్టుకోవాలి. పట్టుకొని ఇలా రొటేట్ చేయాలి. ఇది శ్వాసతో చేద్దాము. శ్వాస తీసుకుంటూ అప్, శ్వాస వదిలేస్తూ డౌన్. శ్వాస తీసుకుంటూ ఇలా చేతుల పైకి, శ్వాస వదిలేస్తూ కిందకి 3 సార్లు. మళ్ళీ శ్వాస తీసుకుంటూ పైకి, శ్వాస వదిలేస్తూ కిందకి, ఇలా 3 సార్లు clock wise, anti clock wise చేసిన తర్వాత రిలీజ్ అయిపోవాలి. రిలాక్స్డ్గా ఉండాలి. కొంచెం సేపు విశ్రాంతి తీసుకోండి. ఆ తర్వాత మనం పాదాలకు సంబంధించిన ఎక్సర్సైజ్ చేద్దాం. దీనికి కాళ్ళు ఇలా. తర్వాత మనం పాదాలకు సంబంధించిన ఎక్సర్సైజ్ చేద్దాము. ఇలా కూర్చోవాలి ముందుగా. ఇలా కూర్చొని చేతులు ఇలాగా చక్కగా వెనకాల పెట్టుకోవాలి. మన శరీరాన్ని బ్యాలెన్స్ చేసుకొని ఇప్పుడు కాళ్ళు ఇలా, పాదాలు ముందుకి, అలా వెనక్కి. ఎంతవరకు మనం స్ట్రెచ్ చేయగలిగితే అంతవరకు చేయొచ్చు. ఇలా చేయాలి. ఒక 6 నుంచి 8 సార్ల వరకు ఎక్సర్సైజ్ చేయొచ్చు. ఇది సులువుగానే ఉంటుంది. ముందుగా ఎక్సర్సైజ్ చేయాలి. కాలి వేళ్ళు ఇలా ముందుకి, మళ్ళీ ఇలాగా కిందకి స్ట్రెచ్. తర్వాత పాదాలు ఇలా రొటేట్ చేయాలి. నిదానంగా కుడివైపు నుంచి 4 సార్లు, అలాగే యాంటీ క్లాక్ వైజ్ ఎడమ వైపు నుంచి 4 సార్లు. చేతులు ఇలాగా వెనకాల పెట్టుకొని బ్యాలెన్స్ చేసుకోవాలి, అది చాలా ముఖ్యం. బ్యాలెన్స్ చేసుకొని ఇలాగా పాదాలు నిదానంగా 4 సార్లు చేసుకోవాలి, clock wise, anti clock wise. ఆ తర్వాత మన కాలుని ఇలా, ఇది చేయగలిగిన వాళ్ళు ఇది కూడా చేయొచ్చు. నిదానంగా స్ట్రెచ్ చేయాలి, మళ్ళీ కింద నేల మీదకి. ఇక్కడ మన బాడీని బ్యాలెన్స్ చేసుకుంటూ చక్కగా ఇలా స్ట్రెచ్, మళ్ళీ కిందకి. ఇది ఒక 3 సార్లు సరిపోతుంది. అలాగే ఇంకొక కాలు ఇలా పట్టుకోవాలి గట్టిగా, ఇలా స్ట్రెచ్ చేయాలి, మళ్ళీ కిందకి. మన బాడీని బ్యాలెన్స్ చేసుకుంటూ చక్కగా చేయాలి. సరిపోతుంది, ఒక 3 సార్లు సరిపోతుంది. ఇది చేయగలిగితే ఇది చేయాలి, లేకపోతే కాళ్ళు చేతులు బాగా ఇబ్బందిగా ఉంటే ఇది చేయకూడదు. తర్వాత కాలు ఇలా ఇలా పెట్టి పాదాన్ని ఇలాగా రొటేట్ చేయాలి. ఇక్కడ ఇలా పట్టుకోవాలి, ఈ పాదం కూడా ఇలా పట్టుకోవాలి. ఇక్కడున్న జాయింట్ని మనం యాక్టివేట్ చేస్తున్నాం, యాంకిల్ జాయింట్ అంటాం కదా దాన్ని. ఇలా నిదానంగా రొటేట్ చేయాలి. 5 సార్లు చేయాలి క్లాక్ వైజ్, మళ్ళీ కింద నుంచి పైకి ఇంకొక 5 సార్లు ఇలా చక్కగా రొటేట్ చేయాలి. అలాగే ఎడం కాలు 5 సార్లు చేయాలి.
అలాగే యాంటీ క్లాక్ వైజ్. ఇలా చేసిన తర్వాత శాంతి ఆసనంలో రిలాక్స్ అవ్వాలి. కొంచెం రిలాక్స్ అయ్యి ఆ తర్వాత వేరే ఏదైనా పనిలోకి వెళ్ళచ్చు. ఇప్పుడు మనం శాంతి ఆసనంలో కొంచెం సేపు రిలాక్స్ అవుదాము. ఇలా శాంతి ఆసనం అంటే ఇలా నేల మీద చేతులు, అరచేతులు ఇలాగా సీలింగ్ వైపు, కాళ్ళు ఈజీగా వదిలేయాలి. తల మెడ ఈజీగా మ్యాట్ మీద ఇలా ఉంచాలి. కళ్ళు మూసుకొని రిలాక్స్ అవ్వాలి. ఇది శాంతి ఆసన్. ఈ శాంతి ఆసనంలో ఒక 5 నిమిషాల వరకు ఉండొచ్చు. చూసాం కదా, ఇప్పుడు మనం చేసిన ఎక్సర్సైజెస్ ఏవైతే ఉన్నాయో అవి చాలా నిదానంగా చేయాలి. వెనకాలకి ఆనుకొని చక్కగా నిదానంగా చేయాలి. శ్వాసతోనే చేయాలి. ప్రతి జాయింట్ దగ్గర నిదానంగా యాక్టివేట్ చేసాము, అంతే నిదానంగా చేయాలి. ఫాస్ట్గా అస్సలు చేయకూడదు. దీనికి సంబంధించిన పోషకాహారం తీసుకోవాలి. ఇప్పుడు మనం చేసిన ఎక్సర్సైజెస్ అన్నీ చక్కగా కూర్చొని నిదానంగా చేయాలి. ప్రతి జాయింట్ని చక్కగా యాక్టివేట్ చేసాము. అలాగే శ్వాసతో చేస్తే చాలా లాభాలు ఉంటాయి. శ్వాస తీసుకుంటూ మనం ఎలా చేసామో అలాగా ప్రతిదీ చేయొచ్చు. చేతులు, పాదాలు, కాళ్ళు, దానివల్ల ఏంటంటే కొంచెం బలహీనం నుంచి తగ్గుతాయి, కొంచెం బలంగా ఉంటాయి. ప్రశాంతంగా ఉండటానికి ఈ ఆసనాలు కానీ మనం ఇంతకుముందు చేసిన ప్రాణాయామం, కాన్షియస్ బ్రీతింగ్ అంటే శ్వాస మీద ధ్యాస పెట్టి కూర్చున్నాం కదా, అది చాలా ఉపయోగం. ఏ సమయంలో అయినా అది ఒక 5 నిమిషాల వరకు చేయొచ్చు, అంటే 5 శ్వాసల వరకు అది చేయొచ్చు. చాలా ఉపయోగం. అది ప్రతిరోజు చేయొచ్చు. అలాగే మనం చేసిన జాయింట్స్కి సంబంధించిన ఎక్సర్సైజెస్ ఇవి కూడా ప్రతిరోజు చేయొచ్చు. పగలు చేయొచ్చు, అలాగే సాయంత్రం కూడా చేయొచ్చు. ఇవి చేయటం వల్ల నరాలకు సంబంధించిన, నరాల కండరాలకు సంబంధించిన ఒత్తిడి నుంచి చాలా వరకు రిలీఫ్ అవుతుంది. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.